Hi friends, welcome to my Bigg Boss live updates. మనం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ ఫైనల్ ఎపిసోడ్ అయితే రానే వచ్చేసింది. మరి టాప్ ఫైవ్ అవినాష్, నబీల్, అలాగే ప్రేరణ, నిఖిల్, గౌతమ్ వీళ్ళు ఐదుగురు అయితే టాప్ ఫైవ్లో మనకి నిలిచారు బిగ్ బాస్ హౌస్లో. మరి ఇందులో రన్నర్ అయ్యేది ఎవరు, విన్నర్ అయ్యేది ఎవరు, టాప్ త్రీ ఎవరు, టాప్ ఫోర్ ఎవరు, టాప్ ఫైవ్ ఎవరు అనేది మనం చూస్తున్నాము. ఆల్రెడీ మనకి లైవ్ ఎపిసోడ్లో అయితే అవినాష్ అయితే టాప్ ఫైవ్ ఎలిమినేట్ అయ్యి బయటకు రావడం అనేది చూసాము. ఇక అవినాష్ని ఎలిమినేట్ చేయడం కోసం బిగ్ బాస్ అయితే సరికొత్తగా ప్లాన్ అనేది చేశారు. హీరో ఉపేంద్ర గారిని పిలిపించి Bigg Boss top five elimination కోసం అయితే హౌస్లోకి పంపించి అవినాష్ని ఎలిమినేట్ చేసి బయటకు తీసుకురావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి టాప్ ఫోర్ ఎవరు ఎలిమినేట్ అయిపోతారని ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం కదండి. టాప్ ఫోర్ వచ్చేసి ఎలిమినేట్ అయ్యేదైతే ప్రేరణ అనమాట. ఇక ప్రేరణ అయితే ఫస్ట్ నుంచి మనం అనుకుంటూనే ఉన్నాం, ప్రేరణ అసలు టాప్ ఫైవ్ వరకు వస్తుందా రాదా అని చెప్పేసి డౌట్ కూడా ఉండే. తను ఆడే గేమ్స్ కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ ఎంతో చక్కగా ఆడింది ప్రేరణ. ఇక దాన్ని తను తీసుకున్న డెసిషన్స్ కూడా కొన్ని చాలా ఫేర్గా తీసుకుంటుంది. ఈ టాప్ ఫైవ్ వరకు రావటం కూడా అదే కారణం అయి ఉండొచ్చు. తనైతే టాప్ ఫోర్లో తను ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళడం అనేది జరిగింది. ఇక వచ్చేసి టాప్ త్రీ అనమాట. నబీల్ యాక్చువల్లీ రన్నర్ లేదా విన్నర్ అవుతాడు అనుకున్నాము, టాప్ టూ లేదా టాప్ వన్కి అవుతాడు అనుకున్నాము. కానీ తాను టాప్ త్రీలో ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళటం అనేది అయితే జరిగింది. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన గౌతమ్ అండ్ ఇక అలాగే ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన ఫస్ట్ టైం నిఖిల్, వీళ్ళిద్దరైతే రన్నర్ అండ్ విన్నర్, వీళ్ళిద్దరైతే లాస్ట్లో మిగిలా మిగిలారనమాట. ఇక వీళ్ళిద్దరిలో అయితే మనం ఎంతగానో ఆసక్తి ఎదురు చూసాం. బిగ్ బాస్ సెవెన్లో గౌతమ్ వచ్చాడు. తన ఆట కంటే ఎక్కువ Bigg Boss wild card entry ద్వారా బిగ్ బాస్ ఎయిట్లోకి అడుగుపెట్టిన గౌతమ్ తన హండ్రెడ్ పర్సెంట్ గేమ్ అనేది ఇచ్చాడు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి పేరెంట్స్ ఫ్యామిలీకి అయిన తర్వాత నుంచి గౌతమ్ తన గేమ్ అనేది కూడా చాలా పెంచుకున్నాడు. అంతేకాదు తను చాలా మాటలు కూడా చూసి మాట్లాడటము, చాలా ఆలోచించి గేమ్స్ అనేవి ఆడటం అనేది జరిగింది. ఫస్ట్ నుంచి తను సోలోగానే గేమ్స్ అనేవి ఆడాడు. తను విన్నర్ అవుతాడేమో అనుకున్నాము. ఇక నిఖిల్ కూడా అలాగే అనమాట. నిఖిల్ ఫస్ట్ నుంచి ఏ గేమ్స్లో తగ్గేదే లేదన్నట్టుగా తనదైన శైలిలో గేమ్స్లో అయితే ఆడాడు. అంతేకాదు తను ఏ నిర్ణయాలు తీసుకున్న ఆశ చూసి తీసుకోవటము, ఒక మాట అనే ముందు ఆలోచించుకొని అనటము, నిఖిల్ తన తెలివిగా గేమ్ స్ట్రాటజీని చూపించి గేమ్లు అనేవి చాలా చక్కగా ఆడాడని చెప్పేసి అనుకోవచ్చు. నిఖిల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్ అనేది పెట్టాడు. అంతేకాదు గేమ్లో కూడా తను ఎక్కడ తగ్గేది లేనట్టుగా గేమ్స్ అనేవి ఆడాడనమాట. ఇక వీళ్ళిద్దరైతే మనకి రన్నర్ ఆఫ్గా ఎవరు మిగిలిపోతారు, విన్నర్ ఆఫ్గా ఎవరు వెళ్తారని ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమయంలో ఇక గౌతమ్ వచ్చేసి రన్నర్ ఆఫ్, అలాగే నిఖిల్ వచ్చేసి ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా నిలిచారనమాట. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మాత్రం ఈసారి విన్నర్ అయింది మాత్రం నిఖిల్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ విన్నింగ్ రేస్లో గౌతమ్ అండ్ నిఖిల్ అయితే చివరి వరకు పాల్గొన్నారు. ఇందులో వచ్చేసి గౌతమ్ రన్నర్ అప్గా మిగిలిపోగా Nikhil అయితే విన్ అయ్యాడు. మరి ఈ విన్నర్ మీకు ఎలా అనిపించింది? ఫెయిరా లేదా అన్ఫేర్ అనిపిస్తుందా? కింద కామెంట్ చేయండి. ఎవరైతే నిఖిల్ సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే గౌతమ్ సపోర్ట్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్ వచ్చేసి Bigg Boss season eight winner అయితే నిఖిల్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.